నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను కొంచెం వెరైటీ లడ్డు చేస్తున్నా సంతోష్ కోసం అయితే. దగ్గరికి లడ్డు ఒక్కటే కాదండి, ఇంకా చూడండి ఇక్కడ కూడా ఉప్పు కారము అన్నేసి బాదం, పిస్తా, ఇది వాల్నట్స్, నెయ్యి, ఉప్పు కారము అన్నీ వేసి లైట్గా ఏంపి పెట్టినవి.
ఏ నెయ్యి వేసినావా?
ఒక బాక్స్ చల్లగా అయినాక సీసాలు వేసి పెడితే సంతోష్కి రోజు కొన్ని పెట్టు పెడతా, తింటుంటాడు మంచిగానే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉలువలు కూడా ఏంపిన. ఇంకా పొద్దుసనం సంతోష్ అసలు నన్ను ఏం పని చేయనిస్తలేడు, అందుకోసమని ఇప్పుడే చేసేసిన. సంతోష్తో వాళ్ళ నాన్న ఉన్నాడు కాబట్టి ఇప్పుడైతే సంతోష్ పండుకున్నాడు, అందుకే ఇవన్నీ చేస్తున్నా. ఇంకా సంతోష్కు లడ్డు చేస్తా చేద్దామని అనుకున్నా. చూడండి, ఎప్పుడైతే నేను చేయలేదు లడ్డు ఇట్లా, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నా. చూడండి, ఇంట్లో కూడా మంతెన సత్యనారాయణ చెప్పిండు, పిల్లలకు చాలా బలం అని చెప్పిండు, అందుకోసమని చేస్తున్నా.
ఏవో సత్యనారాయణ చెప్పిండా?
చూడండి, వాల్నట్స్ ఉన్నాయి, జీడిపప్పు, ఇంకొకటి పిస్తా ఉంది, బాదం పప్పు ఎక్కువ వేసిన. ఇక చూడండి, ఇట్లా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం ముద్దలాగా అవుతుందని చేస్తున్నా. అంటే ఎంత ఆగు చెప్తా నేను, అన్నీ తర్వాత చెప్తా ఉండు.
ఏ నువ్వులు ఉన్నాయా దాంట్లో?
ఇక చూడండి, అన్నీ ఎక్కువ గరం ఏం లేవు, గోరువెచ్చగానే ఉన్నాయి. అట్లనే చూడండి, కొన్ని నువ్వులు కూడా వేసిన నేను. చూడండి, కొన్ని నువ్వులు కూడా వేసిన అందులోనే. అంటే ఒకటొకటి అన్నీ వేయించి ఇందులో వేసి పెట్టిన. అంటే లైట్గానే, ఎక్కువ కాదు, ఎక్కువ మాడడానికి ఇట్లా ఏం చేయలేదు, మామూలుగా వేసిన. చూడండి, ఇందులో అయితే బెల్లము అవన్నీ ఏం వేస్తలేను. చక్కెర అయితే మేము మా ఇంట్లో అసలే వాడం మేము. కొన్ని కిస్మిస్లు, సంతోష్ కిస్మిస్లు కూడా తింటలేడు ఎక్కువ తినిపిస్తే. ఇంకా పండు ఖర్జూరాలు చూడండి, పండు ఖర్జూరాలు మంచి ఈ బాక్స్ ఈ బాక్స్లో తెచ్చినాం. ఇట్లా బాక్స్లో తెచ్చి పెట్టుకుంటాం సంతోష్ కోసము. ఇంక ఇప్పుడు లడ్డు కూడా అవే వాడదామని చేస్తున్నా. కొన్ని కిస్మిస్లు కూడా వేస్తా. ఇవి లడ్డు చుట్టుకునేటప్పుడు కూడా వేయచ్చు కిస్మిస్, కానీ సంతోష్ నమ్ముతాడు నమ్మలాడు మింగుతాడు కదా, అందుకోసమని నేను ఇవి వేసేటప్పుడు వేస్తా. చూడండి, ఇవి అయితే మిక్సీకి వేసుకుంటా ఫస్ట్. చూడండి, మనం మనం తినేటట్లయితేనేమో ఇట్లా బరకగా ఉంటేనే బాగుంటుంది లడ్డు. కాకపోతే సంతోషంగా ఎక్కువ నమ్మలాడని ఒక్కొక్కసారి నములుతాడు, ఒకసారి అయితే ఇంకా అవి కూడా నమ్మలాడు. అందుకే అవి ఎక్కువ పెట్టాను. అవి కాకుండా వేరే పద్ధతిలో చూద్దామని ఇట్లా ట్రై చేస్తున్నా. ఇది మెత్తగా పట్టుకుంటాం. ఇంకా మనం ఏమంటే నమ్ముతాం కాబట్టి మనము ఇట్లా ఉన్నా సరిపోతుంది.
సంతోష్కి అయితే మెత్తగా పడతాయి ఇట్లా.
సంతోష్ కూడా నమ్ముతాడు ఒకసారి, కానీ ఒకసారి నమ్మలేడు.
అంటే జీర్ణం కాదు కదా, మోషన్లో పోతాయి అట్లనే కొన్ని కనిపిస్తాయి కూడా మాకు. అందుకోసమని ఇంకా తెలుసు కదా మాకు సంతోష్కి ఎట్లా అరుగుతాయి అని. అట్లని టకటక మింగేస్తా. అవి కూడా రెండు పచ్చలు నమ్ముతాడు, మింగేస్తాడు. కాకపోతే పెట్టాలి కదా మాకు, ఇంకా ఇష్టంతో పెట్టాలి కదా అని పెడతాం. తను కూడా తింటాడు కానీ నమ్మలేడు ఒక్కొక్కసారి. అట్లా వేస్ట్గా మోషన్లో పోతాయి కదా, ఇట్లా అయితే కొంచెం మంచిగా ఉంటుందని. చూడండి మెత్తగా అయింది. ఇందులో నేను ఖర్జూరాలు కూడా వేస్తా, మళ్ళీ నేను ఎక్కువ అవుతుందని కొంచెం తీసి పెడతా. లాస్ట్కు మళ్ళీ అన్నీ వేసి పడతా. స్వీట్ బాగుంటుంది కదా ఖర్జూరాలు, బెల్లం కన్నా ఇది మంచిది కదా.
ఇత్తులు అన్ని తీసినావా?
అన్ని ఇత్తులు తీసి పెట్టిన, కొన్ని ఇవి కూడా వేస్తున్నా కిస్మిస్. ఏదో ఒకటండి సంతోష్ కోసం ట్రై చేయాలి కదా, అందుకోసమని ఇట్లా చేస్తుంటా.
కొంచెం మంచిగా గట్టిగా కావాలని సంతోష్.
గట్టిగా కావాలనండి. రోజు రోజుకు సంతోషం పెద్దగా అవుతున్నాడు, ఆయనకు బలం ఎక్కువైతుంది, నాకేమో తక్కువ అవుతుంది. నేను కూడా తింటా ఇప్పటి నుంచి, ఇంకా సంతోష్ పెట్టినవన్నీ నేను కూడా తింటా. చూడండి ఎంత మంచిగా అయింది దగ్గర. ఇంకా లడ్డు చుట్టుకుని కూడా మంచిగా ఉంటుంది చూడండి. ఇంకా కొంచెం పలుకులు పలుకులు ఉంది, ఇంకొంచెం మిక్సీకి పడతాను. ఈరోజు చూపించాడు మధ్యాహ్నం సత్యనారాయణ, అందుకోసం చేస్తున్నా. చూడండి మంచిగా లడ్డు తయారైపోతుంది మనకు.
వేరే వేరే ఎట్లా?
ఇంకెందుకు లేబా, నాకు కూడా చేతనైతే లేదు, అన్ని గిన్నెలు ఎక్కువ పడతాయి తోమనికి. చాలు రెండు మూడు రోజులు అనుకుంటున్నా కానీ ఇంకా ఈరోజు ఆయన చెప్పే వరకు ఆఫ్ చేయాలి అని హుషారు వచ్చింది. కానీ పొద్దున స్నానం చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు, సంతోష్ చేయనీయలేడు.
ఇప్పుడు రాత్రి అయినా సరే చేసి పెట్టుకుందామని చేస్తున్నా.
మా ఇంట్లో గురూజీ గురూజీది సీరియల్ గురూజీ మార్నింగ్ వస్తాడు ఎయిట్ ఓ క్లాక్, అప్పుడు స్టార్ట్ చేస్తాము.
దేవిశ్రీ గురూజీ అండి, దేవిశ్రీ.
ఇక మంతెన సత్యనారాయణ వరకు నైన్ ఓ క్లాక్ వరకు చూస్తారండి కంపల్సరీ.
ఆ రెండు ప్రోగ్రాంలు అయితే కంపల్సరీ చూస్తానండి నేనైతే. ఆ గురూజీ మాటలు అయితే నాకు చాలా ధైర్యం వస్తాయండి అసలు.
ఇంకా మంతెన సత్యనారాయణ కూడా మంచిగా చెప్తాడండి.
కొన్ని నాకు చాలా వెనకాలకు పాటిస్తానండి, ఎక్కువైతే కాదు. అన్నీ పాటించాలంటే నా వల్ల కాదు కూడా. ఇంకా చూడండి మళ్ళీ ఇంకొక వాయికున్నాయి కదా, ఇంకొకసారి కూడా మిక్సీకి వేస్తున్నా. చూడండి ఇది కూడా మెత్తగా అయిపోయింది మంచిగా. మనకి ఇంక ఇలా నెయ్యి అది అన్నీ ఏం అవసరం లేదు. చూడండి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది
మొత్తం ఒకసారి కలిపి మళ్ళా
మొత్తం. ఇది చేతిని కలుపుతలే, ఎందుకు ఇంకా కలిపితే కలిసిపోతుంది. చిన్న చిన్న లడ్డూల్లాగా చేసి సంతోష్కి అయితే రోజు ఒకటి పెడతా, తినిపియాలండి, బలవంతంగానే తినిపియాలి సంతోష్కి. ఇంకొకటి కూడా తెలుసుకున్నా, అంటే సంతోష్కి నానబెట్టి పాలు కూడా తయారు చేసి తాపాలనుకున్నా, ఇక అది కూడా నాకు బాదం పాలు ఎన్నెన్నో అనుకుంటా కానీ ఒక్కొక్కసారి అసలు చేయాలనిపిస్తుంది కానీ చేత కాదండి.
బాదం పాలా
సంతోష్ అసలు అంత ఇబ్బంది పెడతాడు కదా, ఆ ఇబ్బందిని చూసి కొంచెం సంతోష్ నడుస్తే బాగుంటుందని ఎన్నెన్నో ట్రై చేస్తున్నా కానీ ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో ఏమో. ఇప్పుడు రెండు సార్లు వేసిన కదా, ఒక దాంట్లో ఎక్కువ తక్కువ అవుతాయి కదా, ఇట్లా రెండు కలుపుతున్నా చూడండి.
మిక్సీ మిక్సీకి వేస్తే ఇంకా మంచిగా కలుస్తుంది.
ఏం కాదు, మనం కలిసిపోయినా అన్నీ సరిగానే వేసినలే కానీ
ఇత్తులు ఇత్తులు ఏం లేవా? కొంచెం గట్టిగా ఏం లేదా? మొత్తం మెత్తగా అయిపోయిందా?
మంచిగా ఉంది, ఏం లేదు. సంతోష్ తినేది ఇవే ఇష్టంగా తింటున్నాడు అండి, కాకపోతే కచ్చపక్క నమ్ములుకొని మింగుతున్నాడు. చూడండి చిన్న చిన్న. ఆ నానా వస్తున్నా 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 నాన్న, పండుకుంటాను కదా నువ్వే.
నిద్ర నిద్ర పోలేదు ఇంకా.
ఇందులో పెడతా.
వస్తున్నాడు, వస్తుంది అమ్మ, వస్తుంది,
వస్తున్నా ఆగు నాన్న, వస్తున్నా ఆగు నాన్న.
వస్తున్నాము.
అయిపోయిందన్న అయిపోయిందన్న. సంతోష్ విడిచిపెట్టి ఏమైనా పని చేస్తుంటే అయిపోయింది అంటే ఆయన దగ్గరనే ఉండాలి, సంతోష్ దగ్గరనే ఉండాలి. వస్తున్నా నాన్న.
వస్తున్నా వస్తున్నా. ఇంకా చూడండి, నేను ఈ ఉల్లిపాయలు ఏం చేస్తా అంటే చేసుకుంటూనే చెప్తా. ఇంకా సంతోష్ పిలుస్తున్నాడు కూడా. నాకు తలనొప్పి వస్తే ఎప్పుడన్నా చూడండి ఉలువలు ఉలువలైనా పెసర్లైనా ఏంపుకొని తింటానండి. తింటే కొంచెం తగ్గుతుంది. గట్టిగా నములుతాం కదా మనము, నమలం వడ నమలడం వల్ల ఆ నరాలు అన్నీ కదిలి అది తలనొప్పి అనేది తగ్గుతుంది. నేను ట్యాబ్లెట్లు గిట్లా ఏం వేసుకోను, ఇట్లాంటివి చేస్తాను నేను. ఇంకా టీ తాగడము అవన్నీ కూడా అలవాటు లేదు కదా, ఇట్లా చేస్తానండి నేనైతే. చిన్న చిన్న చిట్కాల ద్వారానే తగ్గించుకుంటా ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మాత్రము. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అవుతుంది. పిలుస్తున్నాడు వాడు. కొంచెం ఇప్పుడు గో చల్లగా అయినాక టిఫిన్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చూడాలి సంతోష్ తింటాడా, తింటాడు. ఇప్పటి నుంచి మంచిగా సంతోష్ తింటే ఇప్పటి నుంచి ఇట్లనే చేస్తానండి.
తింటే తింటాడులే.
ఆ నానా చూపిస్తా నీకు తినేటప్పుడు కూడా. వస్తున్నా నాన్న పండుకో, మేము బయట వండుకుంటున్నాం కదా,
అమ్మ రావాలనా? నువ్వు పండుకో, వస్తుంది కదా. ఇగో సంతోష్ చూడండి, పండుకోలేదు, మెలకనే ఉన్నాడు. కానీ పండుకోని పండుకో, వస్తుంది, పండుకో పండుకో నాన్న పండుకో, సరేనా? ఎక్కడా పోదాం, పోయి వచ్చినాం కదా ఇప్పుడు. పండుకో పండుకో పండుకో, అమ్మ వస్తుంది, పండుకో పండుకో నాన్న, పండుకో పండుకో.
లేకుంటే పిలుస్తూనే ఉంటాడు అన్నట్లు. ఇంకా చూడండి లడ్డూలు అయితే తయారైపోయినాయి. కొంచెం చల్లగా అంటే చల్లగానే ఉన్నాయి, ఇంకొంచెం గాలి ఆడి ఆడి ఆరినాక ఇంకా టిఫిన్ బాక్స్లో పెట్టి పెడతా. ఇవి కూడా చల్లగా కొంచెం గోరెచ్చగా ఉన్నాయి ఇవి కూడా. ఇవి కూడా అట్లనే వేస్తాండి. చూడండి ఏదో ఇట్లా సంతోష్ పండు బయట ఉన్నాడు కాబట్టి ఇప్పుడు చేసినానండి. కిచెన్ మొత్తం కూడా ఎట్లనో ఉంది, ఇంకా క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకొని ఇంకా పండుకోవాలి. సరేనండి, ఇట్లా చేసిన నేను. మీకు మీకు కూడా తెలిసి నాకేమన్నా చెప్పండి, ఇంకా ఏ విధంగానన్నా చేయాలంటే. నాకు కూడా ఏం తెలియదు కానీ ఏదో తెలిసిన కాడికి కొంచెం కొంచెం సంతోష్ కోసం హెల్దీగా ఏదన్నా పెట్టాలి, సంతోష్ తొందరగా గట్టిగా చేసుకోవాలి, ఇంకా నాకు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది, నేను కూడా మంచిగా తినాలి అని ఏవో హెల్దీ అయిన ఫుడ్ తెలుసుకొని మేము చేస్తుంటామండి. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎట్లా చేసినట్టు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.